మిర్చి రైతు సోదరులకు గుడ్ న్యూస్. మిరపలో బొబ్బర తెగులు చాలా తీవ్రంగా వస్తుంది. గత కొంతకాలంగా రైతులు ఈ తెగులును అరికట్టేందుకు విపరీతంగా మందులు పిచికారీ చేయాల్సి వస్తుంది. దీంతో మిరపలో బొబ్బర తెగులు తట్టుకునే రకాలను ప్రభుత్వం అభివృద్ధి చేసింది. బొబ్బర తెగులను తట్టుకునే మిరప రకాలతో పాటు వివిధ రకాల కొత్త సీడ్స్ రైతులకు అందించేందుకు రాష్ట్ర స్థాయి నూతన వంగడాల విడుదల కమిటీ ఆమోదించింది. కమిటీ చైర్మన్ వ్యవసాయ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి పూనం మాలకొండయ్య అధ్యక్షతన నిర్వహించిన సమావేశంలో ఈ నిర్ణయం తీసుకున్నారు. హార్టికల్చర్ యూనివర్సిటీ ఆధ్వర్యంలో రూపొందించిన బొబ్బర తెగులు తట్టుకునే మిరప రకాలపై త్వరలో ఓ గెజిట్ కూడా జారీ చేయనున్నారు. మిరపలో బొబ్బర తెగులు తట్టుకునే మూడు రకాలు ఎల్సీఏ ఆరు వందల యాభై ఏడు, ఎల్సీఏ ఆరు వందల ఎనభై, ఎల్సీఏ ఆరు వందల ఎనభై నాలుగు. పచ్చిమిరప సాగుకు అనువైన ఎల్సీఏ ఆరు వందల పద్దెనిమిది రకాన్ని, గజ్జి తెగులు తట్టుకునే నిమ్మ రకం T A L ninety four by fourteen, తీగ పెండలంలో టీజీవీ పద్నాలుగు పదకొండు, కర్ర పెండలంలో పీడీడీ పంతొమ్మిది, చిలకడ దుంపలో పిఎన్పి ఒకటి, తోటకూరలో విఆర్ఏ వన్, ఊదా రంగు పందిరి చిక్కుల్లో విఆర్డిఎల్ టూ రకాలను కూడా విడుదల చేయనున్నారు. బొబ్బర తెగులను తట్టుకునే సీడ్ వెరైటీస్ రైతులకు త్వరలో అందుబాటులోకి రాబోతున్నాయి. తక్కువ ధరలోనే రైతు సోదరులకు ఈ విత్తనాలను అందుబాటులో ఉంచనున్నారు.